నెమ్మదిగా పాడ్కాస్ట్లోకి మార్చాను. అంటే అప్పుడు కృషి గప్చుప్ telugu పాడ్కాస్ట్ అని కరెక్ట్గా పాండమిక్ టైంలో స్టార్ట్ చేస్తే అందులో నెమ్మదిగా వారానికి ఒక కథ చెప్పడం మొదలుపెట్టాను. ఈ వారానికి ఒక కథ చెప్పడం తర్వాత దాంతోపాటు అది ఒక రెగ్యులర్ యాక్టివిటీలు అయిపోయింది. మీరు అంటున్నారు జాబ్ చేస్తూ ఇది చేస్తూ ఎలా చేస్తున్నాను, అది కూడా నేను ఒక ఒక టాస్క్గా తీసుకున్నాను. అంటే ఎవ్రీ నైట్ కూర్చుని కాసేపు రాసుకుని తర్వాత వీకెండ్ వచ్చే కదా రికార్డ్ చేసుకుని, అప్పుడే ఇంకా బాబు పుట్టాడు, వాడు కూడా వాడితో ఆడ ఆడడం అంతా మొదలైంది. సో వాడితో కూడా టైం స్పెండ్ చేస్తూ ఆఫ్టర్ నైన్ అంటే జనరల్గా అందరూ టీవీ చూసే సమయానికి ఆ ఇంట్లో పనులన్నీ అయ్యాక నేను ఆ టైంలో కూర్చుని కథ రాసుకునేవాడిని. నైన్ టు లెవెన్ అలా రాసి ఆ దాన్ని మళ్ళీ నెక్స్ట్ డే కంటిన్యూ చేసి, చెప్పాను కదా మొత్తం కథ అంతా అయ్యే వరకు నేను ముందుకు వెళ్ళేవాడిని కాదు. సో ఆ విధంగా అది జరిగింది. కానీ ఎందుకు ప్రచురిద్దాం, అసలు ఈ బుక్ ఎందుకు చేద్దాం అనేది కూడా ట్వంటీ సెవెంటీన్లోనే మొదలైంది. ట్వంటీ సెవెంటీన్లో నేను హైదరాబాద్ విజయవాడలో పబ్లిషర్స్ ఫోన్ చేశాను, ఇలాగా books రాస్తాను నేను, కథలు ఉన్నాయి నా దగ్గర, రాద్దాం అనుకుంటున్నాను, పబ్లిష్ చేస్తారా అని. ఏ కథలు అని అడిగారు. telugu కథలు అని చెప్పాను. telugu కథలా ఇప్పుడు ఎవరు చదువుతున్నారు, ఇంగ్లీష్ ఇవ్వండి అన్నారు. మీరు ఎలాగో ఫారెన్లో ఉంటున్నారు కదా, ఇంగ్లీష్ కథలు ఇవ్వండి, వెంటనే చేసేద్దాం అన్నారు. అంటే నేను సినాప్సిస్ పంపాను, తెలుగే పంపాను కావాలని, రెస్పాన్స్ లేదు ఆబ్వియస్గా. ఆ తర్వాత నాకు అనిపించింది ఎందుకు telugu కథలు చదవట్లేదు, ఎందుకు రాయట్లేదు అనిపించింది. అంటే రాస్తున్న వాళ్ళకి ఎందుకు వీళ్ళు ప్రచురించట్లేదని. అప్పుడు నా నాలో నేను ప్రశ్నించుకున్నాను, అసలు నేను నేను ఎన్ని కథలు చదివాను, ఇప్పుడు నేను కథ రాయడానికి రెడీ అయిపోయాను కానీ నేను ఎందుకు ఎవరి కథ చదవలేదు ఎప్పుడును అని చెప్పి ఒక రెండు పుస్తకాలు బాగా మంచి రివ్యూస్ ఉన్నవి వెతికి తెప్పించుకున్నాను కెనడాకి. అవి చదవడం మొదలు పెడితే నాకు అర్థమైంది ఏంటంటే ఆ కథలు ఏవైతే ఉన్నాయో ఒక సగం పుస్తకం చదివిన తర్వాత అప్పటికే నేను వంద సార్లు డిక్షనరీ ఓపెన్ చేశాను, వంద సార్లు గూగుల్ చేశాను, ట్రాన్స్లేట్ చేశాను ఆ పదాలు ఏంటి అనేది. ఎందుకంటే అవి వాడుక భాషలో లేవు, మనం మాట్లాడే భాషలో లేవు ఆ కథలన్నీ కూడా. మేబీ ఇదా రీజను జనాలు చదవకపోవడానికి అని అనిపించింది. ఆ తర్వాత నేను కథ కనుక రాస్తే ఇలా రాయకూడదు, మేబీ నా కథ రాస్తే వాడుక భాషలో ఉండాలి. బిగినర్ అంటే ప్రతిదీ కొత్తగా మొదలు పెడితే దానికి ఒక లెర్నింగ్ కర్వ్ ఉంటుంది కదా. మేబీ నేను కొంచెం అడ్వాన్స్ బుక్ చదవడం మొదలు పెట్టానేమో, అందుకని నాకు ఆ బుక్ అలా అనిపించింది. అందుకని నా బుక్ ఏదైతే ఉందో ప్రతి వాళ్ళు చదివేలా ఉండాలి, మన ఇంట్లో మాట్లాడే భాషలో ఉండాలని చెప్పి ఈ కథలు రాయడం మొదలుపెట్టాను. అలా నేను రాసిన మొదటి నవల అయితే dna. ప్రచురించింది అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు, కానీ నేను మొదట రాసిన నవల మాత్రం dna. dna పర్టికులర్గా నేను ఇది నవలకే రాద్దామని చెప్పి ప్రచురించి అది రాసిన నవల dna. తర్వాత అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు స్టోరీని నేను పాండమిక్ టైంలో రాసినప్పుడు ఆ టైంలో నేను పాడ్కాస్ట్లో చెప్పాను స్టోరీని. చెప్తే I got nothing but claps. అంటే ప్రతివాడు కథ విన్న ప్రతివాడు కూడా చాలా బాగుంది కదా, అసలు సినిమా తీయచ్చు కదా, మార్వెల్ రేంజ్లో ఉంది, మన telugu ఇండస్ట్రీకి ఇలాంటి సినిమా బాగుంటుంది మార్వెల్ రేంజ్లో అంటే ఆనందం వేసింది. అప్పుడు అనుకున్న దీన్ని బుక్గా చేద్దాము, ఎందుకంటే ఎలాగో పబ్లిషర్స్ ముందు రావట్లేదు, వాళ్ళకి సినాప్సిస్ ఇచ్చినా వాళ్ళు రావట్లేదు. ఆ తర్వాత ఆహా వాళ్ళకి కూడా నేను పిచ్ ఇచ్చాను సన్ ఆఫ్ సుజాతరావు గురించి. వాళ్ళేమో ఇది టూ ఇదైపోతుంది మా telugu ఆడియన్స్కి, మా telugu ఆడియన్స్కి ఇంకొంచెం ఆ, మసాలా లాంటివి కావాలి, ఇలాగ సైంటిఫిక్ ఇలాంటివి కథలు నచ్చవు, అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు. నేను చాలా పర్టికులర్గా ఉంటాను, ఏదైనా కొంచెం ప- కథ పట్టుకుంటే అది విషయం శాంతి గారికి అర్థమై ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఆవిడ అడుగుతారు, ఎందుకు ఇలాగే రాసావు, ఇలా చేంజ్ చేయొచ్చు కదా, లేదండి ఇలాగే కావాలండి నాకు అంటుంటే. అలాగే వాళ్ళకి కూడా చెప్పడంతో మేబీ వాళ్ళకి నచ్చలేదేమో. కానీ అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు ఐడియా అయితే నాకు ఫస్ట్ వాడికి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో వాడికి లోపం ఉండాలని ఫిక్స్ అయ్యాను నేను. ఎందుకంటే ప్రతి మనిషికి లోపం ఉంటుంది, అలాగే నా హీరో కూడా లోపం ఉండాలి. అందుకని ఆ, అది పర్టికులర్గా లోపం ఉన్న క్యారెక్టర్ని ఎంచుకుని ఆ కథని పర్టికులర్గా వాడు నొప్పి కూడా తెలియకూడదని. ఎందుకంటే గుడ్డివాడు, చెవిటివాడు, మోగవాడు ఇలాంటివన్నీ చాలా చూస్తాం మనం హీరోలు చేయడం. ఇదేదో కొత్తగా ఉంటుంది కదా, నొప్పి తెలియదు వీడికి, నొప్పి తెలియని వాడు ఎలా ఉంటాడు సొసైటీలో, వాడు ఎలా బతుకుతాడు అనేది క్రియేట్ చేద్దామని ట్రై చేసిన స్టోరీయే అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు. ఆ తర్వాత ఇది సైంటిఫిక్ కథ బేస్, కానీ ఓవరాల్గా అందులో ఒక ఫ్రెండ్షిప్ బాండ్ ఉంటుంది, మదర్ అండ్ సన్ రిలేషన్షిప్ ఉంటుంది, లవ్ ఉంటుంది హీరో పూజ మధ్యన. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రతి స్టోరీకి. అంటే ఒక క్యారెక్టర్ ఆర్క్ ఏదైతే ఉంటుందో అది అంతా కూడా అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావులో చాలా అద్భుతంగా వచ్చింది. మెయిన్గా ఈ కథకి తాత్పర్యం అంటే ఏం చెప్పాలంటే నేను ఇదే చెప్తా, లోపం లేని ప్రాణి, పాపం చేయని మనిషి, త్యాగం చేయని తల్లి ఈ భూమి మీద లేరు. అదే అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు. అలానే ఈ బుక్కి ముందు మాట రాసిన ఏను నరసింహారెడ్డి గారిని, పెద్దింటి అశోక్ గారికి చాలా చాలా thanks. ఎందుకంటే ఒక కొత్త రచయితకి ఇటువంటి గొప్ప సాహితీ ప్రేమికులు రాయడం నా అదృష్టం. అది చాలామంది చెప్పారు కూడా ఆల్రెడీ. అండ్ చెప్పాను కదా, ఫస్ట్ బుక్ పబ్లిష్ అయింది కూడా సన్ ఆఫ్ సుజాతరావు, కానీ కానీ నేను ఫస్ట్ రాసిన నవల అయితే డిఎన్ఏ. డిఎన్ఏ ఇది ఎలా రాశాను, అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, నేను ఆఫీస్కి కార్లో వెళ్ళకముందు సబ్వేలో వెళ్ళేవాడిని. సబ్వేలో వెళ్ళేటప్పుడు, సబ్వే అంటే ఇక్కడ మెట్రో, ఇలా మెట్రో లాంటి ట్రైన్ వెళ్ళేటప్పుడు ఒక నిజంగా పిచ్చి అతను, మతిస్థిమితం లేని అతను ట్రైన్ ఎక్కాడు. అతను ట్రైన్ ఎక్కిన వెంటనే అందరూ కూడా దూరంగా వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. నేను చూస్తున్నాను, నేను దూరంగా ఉన్నాను కానీ అబ్జర్వ్ చేస్తాను చుట్టుపక్కల వాళ్ళందరినీ. ర- కొంచెం ర- రచయితని కాబట్టి కొంచెం ఆలోచన అందరి గురించి చూస్తుంటే ఎలా బిహేవ్ చేస్తారని. సో అతను నన్ను చూసేసరికి ఆ, నా వైపు చూసాడు. జనం మేము కళ్ళు కలిపెట్టి చూడం ఇలాంటి వాళ్ళని మా కంట్రీలో, ఎందుకంటే ఎందుకు అని బేసిక్గా ఎవరితో కళ్ళు అలాంటి వాళ్ళని అసలు చూడం. కానీ నేను ఎలా సైడ్గా చూస్తున్నాను అతని వైపు, అతను ఏం చేస్తున్నాడు, అందరూ ఎలా బిహేవ్ చేస్తున్నారని. ఆ తర్వాత అర్థమైంది నాకు, ఎందుకు అతను అందరూ ఇలా బిహేవ్ అవుతున్నారు, నేను కూడా ఎందుకు అతను చూసి కొంచెం ఇబ్బంది పడుతున్నాను, అతను ఎవరై ఉంటాడు, అతను ఏం చేసి ఉంటాడు, అతనికి ఈజీగా యాభై అరవై ఏళ్ళు ఉంటాయి, అంటే ఇలాగే ఉన్నాడు యాభై అరవై ఏళ్ళు, వదిలేసారా, ఇతని ఫ్యామిలీ ఉండదా, ఇవన్నీ ఆలోచించి దీనికి ఓకే ప్లాట్ దొరికింది మనకి. ఒక అతను ఇలా ఉన్నాడు, ఇతనికి ఫ్యామిలీ పెడదాం, ఇతనికి బ్యాక్ బ్యాక్ డ్రాప్ పెడదాం అని చెప్పి మొదలుపెట్టి రాసిన స్టోరీ డిఎన్ఏ. నేను డిఎన్ఏ ఎంత కష్ట అంటే నిజం చెప్పాలంటే నెల రోజులు రాసాను నవలంతా, అది బేసిక్గా మొత్తం ప్లాట్ అంతా. కానీ చాలాసేపు ఆ నెల ఆ నెల రోజులు కూడా నేను చాలా దీని గురించి ఆలోచిస్తూ ఉంటాను, అందుకని తొందరగా అయ్యింది కూడా నెల రోజుల్లో. అలాగా డిఎన్ఏ గురించి ఆ, నేను ఎక్కువ చెప్పను, మీరు ఆల్రెడీ చాలా బాగా మాట్లాడారు. మీరు బుక్ చదివితే కూడా మీకు ఇంకా థ్రిల్లింగ్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అండ్ ఈ బుక్ డిఎన్ఏ గురించి ఇంకోటి ఏంటంటే, నేను డిజైన్ గురించి చెప్తాను, బుక్ డిజైన్ గురించి. నేను చాలా పట్టుబడ్డాను దాని గురించి. నాకు ఇలాగే కావాలి, నాకు ఎక్స్టెన్షన్ కావాలి. నేను రాస్తున్నప్పుడే నేను నాకు నాకు ఇలా ఉండాలని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. అలా అనుకుని రాసిన బుక్ కాబట్టి నాకు అందులో ఇమేజెస్ వాటికి కూడా నేను ఇమేజెస్ రాసిన మాధవ్ గారు, చేసిన మాధవ్ గారితో కూడా నేను చాలా మాట్లాడి ఒక మూడు నాలుగు నెలలు ఆయనతో ట్రావెల్ చేసి నేను ఇమేజెస్ అవన్నీ రాయించు చేయించుకున్నాను డిఎన్ఏ బుక్కి. సో మీకు ఆ కష్టం అయితే డెఫినెట్గా మీకు అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు అండ్ డిఎన్ఏలో కనిపిస్తుంది. ఈ ఈ కథ ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, time will take care of everything. బేసిక్గా డిఎన్ఏ మీరు అంటే పర్టికులర్గా మా ఫ్రెండ్స్ వాళ్ళ దాంట్లో చాలామంది అర్థమే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే కొంత ఏజ్ వస్తారు కదా తెలుస్తుంది, ఎంత కష్టపడినా నీ టైం వచ్చేటప్పుడు నీ పని అవుతుంది. అంతేగాని మనం కష్టపడిపోయాం కదా అవ్వలేదని చెప్పి మనం ఏడిస్తే దానివల్ల పని ఏమైపోద్దో, అది నీకు ఇంకా కుంగిపోవడం వల్ల నీకు ఆరోగ్యం ఏం బాగుపడిపోదు. సో మెయిన్గా అది దాని మెయిన్ పాయింట్. అండ్ ఇంకొకటి ఏంటంటే, దీనికి మాటలు రాసిన మాటలు దీనికి ముందు మాటలు రాసిన దివాకర్ బాబు మధుభిషి గారు అండ్ మధుబాల గురజాడ గారు ఇక్కడ లేరు, బట్ చాలా చాలా thanks వారికి కూడా. దివాకర్ గారు అయితే నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ టెన్ వరకు చాలా హిట్ సినిమాలకి ఆయన మాటలును సినీ ఫీల్డ్లో చాలా సినిమాలకి ఆయన స్టోరీస్ అందించారు. ఆయన శ్రీకృష్ణారెడ్డి గారి దగ్గర చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర వర్క్ చేశారు. సో ఆయన ఒక మాట రాశారు ముందు మాటల్లో ఏంటంటే, ఏ రచనకైనా సరే ఉండవలసిన మొదటి లక్షణం చదివించగలగడం. సో అది విజయ్ చాలా లక్షణంగా ఉందని రాశారు అందులో. అదే వన్ ఆఫ్ my strength నాకు తెలుసు. నాకు నా స్ట్రెంగ్త్ని ఎవరైనా పొగిడితే నాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. అది ఇందాల రెండు సార్లు కూడా వాళ్ళు చేయడంతో నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ తర్వాత ఇంకా లాస్ట్ విషయానికి వస్తే అలెక్స్. నిజానికి నేను ఫస్ట్ రాసిన నవల్ డిఎన్ఏ, సెకండ్ ఫస్ట్ ప్రచురించింది అర్జున్ సన్ ఆఫ్ సుజాతరావు. కానీ నేను ఫస్ట్ రాసిన ఫస్ట్ స్టోరీ అయితే అలెక్స్లో ఫస్ట్ చాప్టర్. అది మూడో పుస్తకం కింద వచ్చింది, కానీ ఫస్ట్ చాప్టర్ ఏదైతే ఉందో అలెక్స్లో ఫస్ట్ చాప్టర్ మాత్రమే, అది అలెక్స్ వీటి రెండింటికన్నా ముందు రాసింది అదైతే. సో అలెక్స్ ఇందాల శాంతికృష్ణ గారు తెలుసా తెలియకని తెలియదు కానీ, బట్ క్యారెక్టర్ ఏదైతే నేను డిజైన్ చేశానో అది నన్ను నేను ఊహించుకుని డిజైన్ చేశాను. నేను అంటే మా మమ్మీకి రవళికి అండ్ వైఫ్కి తెలుస్తుంది, నేను కొన్ని విషయాలు చాలా పర్టికులర్గా ఉంటాను. ఇప్పుడు ఏదైనా వస్తువు ఇంట్లో కదిలిందంటే ఒక చోట నుంచి ఒకటి నాకు అర్థమైపోతుంది ఇది ఎందుకు కదిలిందా అని. నేను అడుగుతాను ఇంటికి వచ్చి ఇది ఎందుకు ఇది ముట్టుకున్నారని. పర్టికులర్ నా నా వస్తువులు అయితే నాకు ఇంకా బాగా తెలిసిపోతుంది. నా రూమ్లోకి ఎవరు వచ్చినా మా అమ్మాయి అయినా సర్దినా నాకు తెలిసిపోతుంది. ఎందుకంటే నేను బయటకు వెళ్ళినప్పుడు ఒక వ్యూతో వెళ్తాను, ఆ వ్యూ నాకు ఇంటికి వచ్చాక లేకపోతే ఏదో అయ్యింది ఇక్కడ అని నాకు తెలిసిపోతుంది. ఆ విషయం మీద పెళ్ళైన కొత్తలో నాకు వైఫ్కి చాలా గొడవలు జరిగాయి, ఎందుకు ఇది ముట్టుకున్నావు అనే విషయానికి. అందుకని ఈ డిటెక్టివ్ రాస్తున్నప్పుడు పర్టికులర్గా నేను ఆ విషయంలో చాలా కేర్ తీసుకున్నాను. ఆయన అన్న చెప్పినట్టు, మనిషి మనిషి మల్లిక్ అన్న చెప్పినట్టు ఏ పాయింట్ ఒక పాయింట్ ఏదైతే ముందు చెప్తాడో తర్వాత దానికి రివీల్ చేస్తాడనేది అవన్నీ నాకు హెల్ప్ అయ్యాయి బేసిక్గా. అందుకే ఎలెక్స్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది కొంచెం నా నన్ను నేను ఊహించుకుని రాసుకున్న క్యారెక్టర్ అది.
ఆ తర్వాత ఈ బుక్ కవర్ పేజ్ ఏదైతే ఉందో అలెక్స్ది, అది నేను డిజైన్ చేసిందే ఏఐ ద్వారా యూస్ చేసి. అండ్ దీనికి హెల్ప్ చేశారు నాకు నా friend Ram, A I images use చేసి. అండ్ ఇక్కడే ఇంకొకటి వ్యక్తి సందీప్ ఎనగందుల, అతను కూడా దీన్ని కొంచెం ట్రాన్స్లేట్ చేయడంలోను దాని దాని కొంచెం స్పెల్లింగ్ కరెక్షన్ వాటిలో హెల్ప్ చేశాడు. చాలా చాలా thanks. And ఈ books ఇంత బాగా రావడానికి కారణం నాకు తెలిసి ఇద్దరున్నారండి. ఒకళ్ళు శాంతికృష్ణ గారు. నేను ఆవిడని కొంచెం చేసి చేశాను చాలా చాలాసార్లు, నాకు ఇలా కావాలండి బుక్ ఇలా చేయాలండి అని చెప్పి. ఆవిడ కూడా చాలా మందితో కోఆర్డినేట్ చేసి ఇదంతా చేశారు. అసలు ఈ సభ కూడా ఆవిడే మొత్తం, నాకు ఐడియా లేదు అసలు ఇంత చేయాలి ఇలా చేసుకోవాలనేది. నేను మామూలుగా రిలీజ్ చేయాలి, ఇన్ఫ్లుయెన్స్తో మాట్లాడాలి, పబ్లిసిటీ అలా చేసుకోవాలనుకున్నాను. కానీ ఆవిడ లేదు లేదు మనం ఇలా చేద్దాము, ఇలా బాగుంటుంది, అందరినీ పిలుచుకొని నీకు కూడా గుర్తుండిపోతుంది, ఒక మైల్ స్టోన్లా ఉంటుందని చెప్పి ఆవిడ మో మోటివేట్ చేసి ఇదంతా నా చేత చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ తర్వాత ఇంకో వ్యక్తి ఎడిటర్ గారు. అంటే ఒక బుక్ ఏ సినిమాకైనా మీకు తెలుసు ఎడిటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ దేనికైనా సరే. అప్పుడప్పుడు త్రీ ఫోర్ అవర్స్ తీసిన సినిమాని కూడా టూ అవర్స్ కట్ చేయాల్సింది ఎడిటర్ చేయాలి, డైరెక్టర్ చేయాలి ఆ విషయం. సో ఈ బుక్ కూడా నాకు హెల్ప్ చేసిన ఎడిటర్ గారు అండ్ శాంతికృష్ణ గారు ఇద్దరు కూడా మంచిగా అంటే దగ్గరుండి నాకు ఇదంతా చేశారు మొత్తం మూడు పుస్తకాలకిను. ఈ మూడు పుస్తకాలకి కామన్గా ఉన్న వ్యక్తులు వీరే. ఆ తర్వాత ఇంత ఇంత మాట్లాడి నేను ఇంకో ఇద్దరు గురించి చెప్పకపోతే ఈ సభ కంప్లీట్ కానట్టే. ఒకటి ఈ బిడ్డని కన్న తల్లి భానుమతి గారు, ఇంకోటి నా బిడ్డని కన్న తల్లి రవళి, నా భార్య. అంటే ఈమె లేకపోతే నేను లేను, కానీ ఆమె లేకపోతే నాలో రైటర్ బయటికి రా రాలేడేమో. ఎందుకంటే ఆ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఫ్యామిలీలో మ్యాటర్లో. ప్రతి కళాకారుడు ఫ్యామిలీలో కూడా పెళ్లి అవ్వకముందు తల్లిదండ్రులు ప్రోత్సహించాలి, పెళ్లి అయిన తర్వాత భార్య ప్రోత్సహించాలి. భార్య or whoever it is, wife or husband, ఎవరో ఒకరు. లేకపోతే ఆ కళ అక్కడే ఆగిపోతుంది. కానీ నన్ను ఎంకరేజ్ చేయమని, నన్ను రా నన్ను రాయమని ఎంకరేజ్ చేసింది మాత్రం రవళి ఆఫ్టర్ పాండమిక్ అదంతా కూడా. ఆ తర్వాత నేను in case one two weeks ఏం రాయకుండా, పాడ్కాస్ట్ ఏం చేయకుండా, కథ ఏం రాయకుండా ఇంట్లో కూర్చొని నెట్ఫ్లిక్స్ లేకపోతే ప్రైమో చూస్తుంటే, ఏంటి ఈ మధ్యన ఖాళీ రిలాక్స్గా ఉంటున్నావు, కథలు ఏం రాయట్లేదా అని. నేను రెండు వారాలు ఏం రాయకపోతే అలా అలా అని నన్ను ఎంకరేజ్ చేశారు. సో నా కథలకి ప్లాట్స్కి ఫస్ట్ నేను షేర్ చేసుకున్నది రవళితోనే. అండ్ తనే ఫస్ట్ క్రిటిక్ కూడా, ఇది బాగోదు వదిలేసే అని అంటారు. కానీ తనకి సినిమా నాలెడ్జ్ అంత లేదు యాక్చువల్గా. తనకి కథల నాలెడ్జ్ అయితే books చాలా చదివిన తను తను తనకి తన సినిమా నాలెడ్జ్ లేదు కాబట్టి నేను కొన్ని కొన్నిసార్లు తను నో అన్నా సరే ముందుకు వెళ్ళి తను కొన్ని కథల్లో, ఎందుకంటే నేను నమ్ముతాను నా కథని, నా ఏది నాకు నచ్చుతుంది ఇది, ఈ ప్లాట్ నేను తీస్తాను, నేను రాసుకుంటాను, చేస్తానని. అలాగే ఆ, ఇంకో విషయానికి వస్తే మా మదర్కి కూడా తెలియదు నేను కథలు ఇంత బాగా రాస్తానని. ఇవాళ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ వస్తున్నా కూడా ఎప్పుడు రాస్తావు ఇవన్నీ నేను అసలు అని అడుగుతుంటే, ఎప్పుడు రాస్తానంటే చ- చాలా ఏళ్ళది మ- ఆ, చాలా ఏళ్ళ నుంచి ట్రావెల్ చేస్తున్నాయి ఈ కథలు నాతోటి. ట్వంటీ సెవెంటీన్ నుంచి చెప్పాను కదా, అప్పటి నుంచి డిటెక్టివ్ అలెక్స్ నేను స్టార్ట్ చేశాను రాయడం. కానీ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క చాప్టర్ రాసేవాడిని, ఎక్కువ రాసేవాడిని కాదు. కానీ ఇప్పుడు మొత్తం ఒక బుక్ పబ్లిష్ చేయడానికి నాకు అది హెల్ప్ అయింది ఓవరాల్గా అంతాను. ఆ తర్వాత ఆ, వచ్చిన అందరికీ కూడా చాలా చాలా thanks and చాలా మంచి మాటలు చెప్పారు. It was really helpful and blessing. మీరందరూ ఇక్కడ రావడం, అందరూ గొప్ప గొప్ప వాళ్ళు. నిజం చెప్పాలంటే నేను లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మళ్ళీ కొన్ని స్పీచ్లు విన్నాను. వీళ్ళ పెద్ద సభ అయ్యింది ఇక్కడ, ఆ, నూట యాభై మంది వరకు వచ్చారు. ఆ సభ అంతా చూశాను నేను. చూసి ఆ, వీళ్ళందరూ ఆ, సత్యజీ గారిని పర్టికులర్గా అన్నాను, ఆయన వస్తే బాగుంటుందండి, ఆయనకి డిఎన్ఏ బుక్ ఇద్దామండి అని చెప్పి. ఆయన ఆయన్ని ఆయనకి ఎంతో చాలా కష్టంలో ఉన్నారు ఇప్పుడు యాక్చువల్గా ఇంట్లో సిచ్యువేషన్. బట్ ఆయన అర్జెంట్గా వెళ్ళాల్సింది కూడా ఉంది. బట్ ఆయన ఇక్కడికి వచ్చారు కేవలం రిక్వెస్ట్ చేయడం వల్ల. సో అందరికీ చాలా చాలా thanks, వచ్చిన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడాను. Very very happy and I'm very blessed to be honest. జనరల్గా స్పీచ్ మూడు రకాలు ఉంటుంది. ఒకటి మనం రాసుకున్న స్పీచ్, ఇంకోటి మనం ఆ, రెండు మనం అనుకున్న స్పీచ్, రెండు మనం ప్రిపేర్ అయిన స్పీచ్. కానీ ఇప్పుడు నేను రాసుకుందే మీకు ఇచ్చాను, నేను అనుకున్నదే చెప్పాను, నేను ఎలా మాట్లాడాలనుకున్నా అలాగే మాట్లాడాను. Thank you so much, thank you.